హాయ్ అండి, welcome to our channel. అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు అండి. ఇక మేము ముగ్గురు అక్కచెల్లెళ్ళము ఉన్నాము, మా తమ్ముడు ఒక్కడే అనమాట. ఇక మేము ముగ్గురం అక్కచెల్లెలు ఇంటి నిండా ఉన్నాము. మా అక్క, మా అమ్మ, నేను, మా చెల్లి, మా మరదలు అందరం అయితే పోయినాము. మా ఇంట్లో అయితే సందడి సందడిగా ఉంది ఇవాళ. చాలా బాగా అనిపిస్తుంది. అంటే ఇంటింటి చుట్టాలు ఇంట్లో అందరం ఉంటే. చిన్నప్పుడు పెళ్ళి కాక ముందుకు అందరం కొట్టుకుంటాం, తిట్టుకుంటాం అక్క చెల్లెలం. కానీ పెళ్ళి అయిపోయిన తర్వాత మాత్రం అక్క నువ్వు వస్తున్నావా, నేను వస్తున్నా అనేసి ఇట్లా ఫోన్లు చేసుకొని అయితే వెళ్తాము. ఫస్ట్ ఎప్పుడైనా మా అక్క, తర్వాత మేము. మా అక్క వచ్చి మా అక్కకు ఫోన్ చేస్తామన్నమాట, అక్క వస్తున్నావా, ఎక్కడున్నావా అనేసి ఫోన్ చేసుకొనేసి అక్క వచ్చిన తర్వాత అక్క కట్టిన తర్వాత నేను కడతా, తర్వాత చెల్లె కడుతుంది, ఇట్లా అనమాట. మా నాన్నకైతే ఇంకా మేమందరం పోతే చాలా ఇష్టం అనమాట. మా నాన్న, మా అమ్మ ఫుల్ ఖుషి అయిపోయారు. ఆడపిల్లలు ఎవరింట్లో ఉన్నా సరే పుట్టింటికి వస్తే వాళ్ళకి చాలా సంతోషం అయితే సంతోషంగా ఉంటుంది కదా. ఇక మా చిన్న కోడలు చూడు, నా కోసం ఏం తెచ్చిందో అత్త అనేసి ఒకటే వస్తుంది. వాళ్ళ అమ్మ దగ్గర అయితే అస్సలు ఉండట్లేదు. మా అక్క రాఖీలు తీస్తుంటే మా నాన్నకి పెద్దది ఇదివరకు, ఇప్పుడేమో నైస్ నైస్గా సన్నదారాలు కడుతురు. కానీ అసలు ఈ పెద్ద పెద్ద రాఖీలే ఇది కదా. ఫస్ట్ దూది రాఖీ కట్టిన తర్వాత ఈ పెద్ద రాఖీలు అయితే కట్టాలి. మా నాన్నకి చేయి నిండా కనిపిస్తుంది చూడండి, ఒక్క రాఖీకి ఎంత బాగా అనిపిస్తుందో, చేయికే కాలు వచ్చినట్టుంది అనుకుంటాం. కానీ పుట్టినిల్లు పుట్టినిల్లేనండి. ఎంత కష్టం వచ్చినా ఆడపిల్లలు ఉన్నారనేసి ఆడపిల్లలకైనా పండగలు వస్తే పుట్టింటికి వెళ్ళాలని అయితే ఉంటుంది కదండి. ఈ రక్షాబంధన్కి అయితే మరి, ఎందుకంటే అక్క చెల్లెళ్ళు కానీ అన్న తమ్ముళ్ళు కానీ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా మా అమ్మోళ్ళ ఇంటికి పోతాం అనేసి వారం రోజుల నుంచే రెడీ అవుతూ ఉంటారు. మా తమ్ముడికి ఏం రాఖీ తీసుకోవాలి, ఏం తీసుకోవాలి అనేసి. మా మరదలకి బొట్టు పెడుతుంది. మా కోడలు చూడు నాకు కూడా కావాలనేసి ఎట్లా ఊగుతుందో. మా అక్క కట్టిన తర్వాత మేము కడతాం అనమాట. ఇక మా తమ్ముడికి మా మరదలకి రాఖీ తెచ్చింది సేమ్ అంట. బాయ్ బాబీ ఏదో రాఖీ చెప్పిండు ఆయన కొనేటప్పుడు, రెండు సేమ్ ఉన్నాయి. మాకైతే చాలా హ్యాపీగా అవుతుంది మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడము. ఎంతైనా పుట్టినిల్లు పుట్టినిల్లే కదండి. అత్తారింట్లో ఎంత మంచిగా ఉన్నా సరే కానీ పుట్టినింట్లో పుంటికూరతోటి తిన్నా సరే అదేందో మరి ఆడపిల్లలకి అదొక తృప్తి కదా.
మా తమ్ముడు ఎవరు రాకుండా పాపం చాలా బాధపడతాడు. ఏమైందాక ఇంకా రాలేరు అనేసి వాడే ఉల్టా ఫోన్ చేస్తాడు. మేము పొద్దున్నే అయితే ఏమి వెళ్ళము, ఎందుకంటే కొంచెం బిజీలో ఉంటాము. మా వర్క్లన్నీ ఫినిష్ అయిపోయినాక ఇంట్లో పూజ చేసుకొని ఇంట్లో పని చేసుకున్న తర్వాత వెళ్తాం కదా. వాడు 2-3 సార్లు అయితే ఫోన్ చేసి అక్క ఇంకా రాలేరు ఇంకా రాలేరు అనేసి. ఇంకా మేము మధ్య వెళ్ళేసరికి అయితే మధ్యాహ్నం అయింది. 2ంటికి అట్లా వెళ్ళినామేమో. పాపం అంతసేపు మాత్రం వాడు ఎదురు చూస్తూనే ఉన్నాడు అసలు. మీ ఇంట్లో కూడా ఇట్లాగే ఉంటుందా? Thank you for watching.